Praise the Lord, hallelujah. అందరూ బాగున్నారా? ఈ నూతన సంవత్సరంలో మనం ఆశీర్వదించబడాలంటే, మనం వర్ధిల్లాలంటే ఏం చేయాలి? దేవుడు ఎప్పుడూ ఒకే విషయాన్ని మనకు గుర్తు చేస్తూ ఉంటారు. బైబిల్ చెప్తా ఉంటుంది కదా, ఏ మానవుడైతే దేవునికి విధేయత చూపిస్తాడో ఆ మనుష్యుడు వర్ధిల్లును అని బైబిల్ గ్రంథం ఎప్పుడూ మనకి చెప్తానే ఉంటుంది. దేవుని వాక్యం ఎప్పుడు మనకి చెప్తానే ఉంటారు దేవుడు. కాబట్టి ఇది ఒక ముఖ్యమైన సూత్రం. ఒక మానవుడు అభివృద్ధి చెందాలంటే దేవునికి విధేయత చూపించాలి. సహోదరుడా, సహోదరి, దేవుడు నీతోనే మాట్లాడుతున్నారు. ఇంకెంతకాలం నేను ఇలానే ఉంటాను, నా జీవితంలో అభివృద్ధి లేదా, నేను వర్ధిల్లనా, నా బ్రతుకు ఎప్పుడు ఇలాగే ఉంటుందా అనుకుంటున్నావా? అయితే ఒక్క మాట, దేవుడు నీతోనే మాట్లాడుతున్నారు. నువ్వు విధేయత చూపించు, దేవుడు నీ జీవితాన్ని ఫలభరితముగా మారుస్తారు. ఎందుకంటే దేవుడు తన భక్తులతో చెప్పింది కూడా మొదట నుండి కూడా అదే. దేవుడు అబ్రహాంతో ఏం చెప్పారు? నేను సర్వశక్తి కలిగిన దేవుడను, నా సన్నిధిలో నిందారహితముగా నడువుము, నేను నిన్ను అభివృద్ధి పొందించెదను, నిన్ను వర్ధిల్ల చేసేదను అని దేవుడు చెప్పారు. అలాగే అబ్రహాము దేవుని సన్నిధిలో నిందారహితముగా జీవించాడు, అభివృద్ధి చెందించబడ్డాడు. అదే విధముగా దేవుడు ఇస్సాకుతో కూడా అదే చెప్పారు. ఏమని? నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, నీవు నా మాటను గైకొని నేను చెప్పినట్లు నీవు చేసినప్పుడు నువ్వు దీవించబడతావు, ఆశీర్వదించబడతావు అని దేవుడు ఇస్సాకుతో చెప్పారు. ఇస్సాకు అబ్రహాము కుమారుడు కరువులో ఆశీర్వదించబడ్డాడు. తన చుట్టూతా కరువు ఉంది, కానీ ఆయన నూరంతల ఆశీర్వాదం పొందాడు. 100 folds blessing Isaac received from God. ఎప్పుడు? దేవునికి విధేయత చూపించినప్పుడు. ఈరోజు దేవుడు నీతోనూ నాతో మనందరితో మాట్లాడుతున్నాడు. ఈ 2026వ సంవత్సరంలో నువ్వు వర్ధిల్లాలని నీకుందా? ఎవరికి ఉండదండి? అందరికి ఉంటుంది కదా. నేను వర్ధిల్లాలి, నేను ఆశీర్వదించబడాలి, నేను అనేక మందికి ఆశీర్వాద కారకముగా నేను ఉండాలి అని ఉంటుంది కదా. మరి ఆశీర్వదించబడాలంటే, వర్ధిల్లాలంటే మరి దేవుని సూత్రాలు పాటించాలి కదండి. కాబట్టి నువ్వు వర్ధిల్లాలంటే దేవుని మాట విను. దేవుడు ఎప్పుడు ఏం చెప్తారు? దేవుడు ఎప్పుడు ఒకటే చెప్తారు. ఏం చెప్తారు? నా మాట విను. ఏముంటుంది దేవుని మాటలో? యథార్థత, న్యాయం, సత్యం, నీతి, పరిశుద్ధత ఇవన్నీ ఉంటాయి. దేవుని మాటని అంగీకరించడం అంటే యథార్థంగా జీవించటం, దేవునికి విధేయత చూపించటం అంటే నీతిమంతులుగా ఉండటం, పరిశుద్ధంగా జీవించటం, ఆయనకు లోబడి జీవించటం, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించటం, చెడ్డదానికి దూరముగా ఉండటం, మేలైన కార్యములు చేయటం. నీ చేతనైతే ఒకరికి మేలు చేయి, కానీ కీడే మాత్రం చేయొద్దు. కీడు చేయటానికి దూరముగా ఉండు. ఎందుకంటే దేవుని వాక్యం చెప్తుంది కదా, ఎవరైతే కీడు చేయగోరతారో వారు వర్ధిల్లరు, ఎవరు తీసిన గోతిలో వాళ్ళే పడతారు. కాబట్టి దేవుడు ఏం చెప్తున్నారు? ఆయన మాట వినమంటున్నారు, యథార్థంగా జీవించమంటున్నారు, సత్యాన్ని అనుసరించమంటున్నారు, వాక్యానుసారంగా జీవించమంటున్నారు. వెలుగులో నడు, చీకట్లో ఎందుకు నడుస్తావు? ఈ నూతన సంవత్సరంలో ప్రవేశించావు కదా, చీకటి జీవితాన్ని వదిలిపెట్టు, యథార్థమైన జీవితాన్ని జీవించు. చీకటి బ్రతుకుకి పోయిన సంవత్సరమే, గతించిన సంవత్సరమే చాలును. నూతన సంవత్సరంలో వెలుగు మార్గంలో నడు. దేవుని వాక్యం వెలుగు, ఆయన వాక్యాన్ని చదువు, వెలుగు ప్రకాశింపబడుతుంది నీ మార్గంలో. అప్పుడు నువ్వు దేవుని మార్గంలో నడుస్తావు, నువ్వు వర్ధిల్లతావు, న్యాయవంతుడిగా ఉంటావు, సత్యవంతుడిగా ఉంటావు, నీతిమంతుడిగా ఉంటావు, సత్యాన్ని ప్రేమిస్తావు, పరిశుద్ధుడిగా జీవిస్తావు. అప్పుడు దేవుని ఆశీర్వాదాలు నీ మీద కుమ్మరించబడతాయి, పరలోకపు దీవెనలు నీ మీద కుమ్మరించబడతాయి, పరలోక ద్వారములు తెరవబడతాయి, నువ్వు దీవించబడతావు, వర్ధిల్లించబడతావు, నీ జీవితం ఆశీర్వదించబడుతుంది, నీ కుటుంబం ఆశీర్వదించబడుతుంది. దేవుని సన్నిధి నిన్ను కమ్ముకుంటుంది. నువ్వు ఎక్కడికి వెళితే అక్కడ ఆశీర్వాదం, నీ ద్వారా అనేక మందికి ఆశీర్వాదం. దేవునికి స్తోత్రం. ఇవన్నీ ఎలాగొస్తున్నాయి అంటే విధేయత ద్వారా వస్తున్నాయి. దేవునికి విధేయత కలిగి జీవించు. దేవుడు ఇస్సాకును దీవించినట్లుగా, అబ్రహామును దీవించినట్లుగా ఇంకా అనేక మంది ఆశీర్వదించబడ్డారు విధేయత కలిగి జీవించి. ఈరోజు నువ్వు కూడా విధేయత అనేది ఆశీర్వాదానికి, వర్ధిల్లటానికి మొదటి మెట్టు. కాబట్టి ఆ మొదటి మెట్టు నువ్వెక్కు, విధేయత కలిగి జీవించు, దేవుని ద్వారా ఆశీర్వదించబడు. దేవునికి స్తోత్రం. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుడు మనందరినీ దీవించునుగాక. ఆమేన్.